Hi friends, this is Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే పొద్దు పొద్దుల బావి కాడికి వచ్చిన. ఇప్పటిదాకా అయితే ఇక మన బావి కాడ అయితే మగజొన్న వేసిన బావి కాడ అయితే బోర్ గేట్ వాళ్ళ అన్ని దింపి సెట్ చేసిన. అయితే ఇక ఇక్కడ మన నాటేసే బావి ఉంటుంది కదా, ఆ నాటేసే బావి దగ్గర పొద్దుకైతే అన్న వాళ్ళు అయితే బోర్ వేసిర్రు. బోర్ వేస్తే ఫుల్ అంటే ఫుల్ నీళ్ళు పడ్డాయి. అసలు అసలు మేము అనుకోలే అన్ని నీళ్ళు పడతాయి అని చెప్పేసి. ఫుల్ అంటే ఫుల్ నీళ్ళు పడ్డాయి. ఇంకా వచ్చేసి అయితే ఇంకా లడ్డుగాడు మొన్న వేస్తే అయితే ఒక సుక్క అంటే సుక్క పడకపోయాయి. అది ఊరు దగ్గర వేసినాం, చూపిస్తే కదా మన వీడియోలో. ఇంకా నీళ్ళు అయితే బాగా పడ్డాయి. ఇంకా వచ్చేసి అయితే ఇక విషయం ఏంటంటే మనకు వచ్చేసి ఇంకా రైతు బంధు అయితే పడలేదు. మీకు కూడా ఇంకో రైతు బంధు పడితే మొన్న కూడా చెప్పిన కామెంట్ చేయమని చెప్పిన, వాళ్ళు కామెంట్ చేయలేదు. కామెంట్ చేయండి మీరు కూడా. వచ్చేసి ఇంకా మనకు బోర్ వేస్తే మామూలుగా అంటే అదృష్టం కూడా కావాలి. వాళ్ళకైతే బాగా పడ్డాయి నీళ్ళు. అందులో కొన్ని సగం పడ్డా అయిపో, కానీ అందులో ఏమన్నా ఏం నీళ్ళు పడలేదు. ఓకే, అయితే ఇక మనకి ఇంకో గుడ్ న్యూస్ చెప్పుకునేది ఏంటంటే మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అప్లై చేసిన మనకు three thousand hours and five five hundred subscribers అయితే రీచ్ అయింది. అంటే ఎక్కువనే ఎవరు సబ్స్క్రైబర్స్ కానీ రీచ్ అయింది. ఇంకా మనకైతే ఆ మానిటైజేషన్ అప్లై చేసిన అది ఎంత కేవలం మీ సపోర్ట్ వల్లనే, మీరే ఫుల్ సపోర్ట్ చేసారు నాకైతే. ఇంకా మీరు ఫుల్ సపోర్ట్ చేస్తూ, ఇంకా మీరు లైక్ చేస్తూ వీడియోను, ఇంకా మీరు షేర్ చేస్తూ మా వీడియో అయితే ముందు తీసుకెళ్ళండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ బోర్ బండి దగ్గర అయితే ఎలా అయితే మనం అది చేసినాం కదా, అదైతే మనం ఇప్పుడైతే ఇప్పుడు వీడియో చూద్దాం అది. ఓకే, బోర్ బండి కదా ఫుల్ నీళ్ళు పడే అది చూపిస్తే ఇప్పుడు ఇక చూడరు మీరైతే. ఓకే, బోర్ బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా కేసింగ్ అయితే వేసిర్రు మేము వచ్చే వరకలనే. అది ఫస్ట్ కొంచెం కొడతారు కదా, కొట్టి అంత కేసింగ్ అయితే వేసి పెట్టారు కదా, జంబో కేసింగ్ కూడా వేయడం జరిగింది. ఇక ఇదంతా ఓకే చేసి ఇప్పుడు బోర్ బండి స్టార్ట్ చేసిర్రు. అయితే ఇంకా ఇప్పుడైతే కొంచెం అయితే నీళ్ళు వచ్చి ఉండే ఫస్టే కొన్ని, ఇంకా ఇప్పుడైతే సెట్ చేస్తుర్రు. ఇక చూడరు నీళ్ళు అయితే ఫుల్ పడ్డాయి, చేస్తున్నారు కదా, ఫుల్ అంటే ఫుల్ నీళ్ళు పడ్డాయి అసలు. చూడు రావు ఇన్ని నీళ్ళు అంటే ఇన్ని నీళ్ళు పడితే అసలు మామూలుగా కాదు. ఒక మూడు నాలుగు ఎకరాలు మంచిగా జాగా వారించుకోవచ్చు అసలు. ఇంకా మొన్న మావానికి అయితే ఏం పడకపోయాయి. ఓకే చూడు రావు ఫుల్ నీళ్ళు పడ్డాయి ఫ్రెండ్స్, ఇక చూడు.